నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు వీడియో ఏంటంటే ponduru chanderi sarees అండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మనము ఇదిగోండి, ఇది యాక్చువల్గా ఒక త్రీ ఫోర్ వీడియోస్ చేసామండి. చిన్నగా ఒక వన్ మంత్ గ్యాప్లో ఇంకా తీసుకురాలేదు. బట్ ఏంటంటే చాలామంది రీస్టాక్ అడుగుతున్నారు. sarees అయితే చాలా బాగున్నాయి అండ్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఎందుకంటే మన శ్రీ దేవాంగ సిల్క్స్లో మెయింటెనెన్స్ ఉండదండి, మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి మనకి ఏంటంటే చాలా తక్కువ ప్రైసెస్లో వస్తాయి. ఏంటంటే వీళ్ళకి షాప్ లేదు, ఇంట్లోనే సేల్ చేస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే చేస్తూ ఉంటారు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వస్తూ ఉంటాయి. ఇదిగోండి, ఇది కూడా శ్రీ దేవాంగ సిల్క్స్లో నేను తీసుకున్న ponduru చందేరి శారీనేనండి. ఇది నేను లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు తీసుకున్నాను. ఈ ఈ ఈరోజు చూపించే స్టాక్లో అయితే ఈ sarees లేవండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ తీసుకొస్తారు. అండ్ ఇందులో నేను ఒక సెవెన్ ఎయిట్ sarees తీసుకున్నాను ఇదే షాప్లో. చాలా బాగుంటాయి sarees అన్నీ కూడా. ఇదిగోండి, మంచి కలెక్షన్ అయితే ఉందండి. అండ్ ప్రైసెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఎనీ ఫైవ్ sarees పర్చేస్ చేసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అంటే ఈ వీడియోలో చూపించేవే కాకుండా ఈ షాప్లో ఏవి తీసుకున్నా ఎక్సెప్ట్ పట్టు sarees అండి. పట్టు శారీస్కి అయితే డిస్కౌంట్ ఉండదు. అండ్ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి sarees చూపించబోతున్నారు. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎవ్రీ థర్స్డే సారీ ట్యూస్డే అనేది హాలిడే అండి. మిగతా రోజుల్లో మనకి ఆన్లైన్ అయిపోయిన తర్వాత షాప్ ఓపెన్ చేస్తూ ఉంటారు. వీడియోలో ఏమన్నా sarees నచ్చితే కనుక ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే మనకి షాప్ని విజిట్ చేసిన వాళ్ళే మనకి ఏంటంటే స్టాక్ ఎక్కువ తీసుకెళ్ళిపోతూ ఉన్నారు కాబట్టి చాలా ఫాస్ట్ సేలింగ్స్ అయితే ఉంటాయి.
అండి మాధవ్ గారు, ponduru చందేరి కాటను చాలా రోజులైంది మనం రీస్టాక్ చేసి, మళ్ళీ అందరూ అడుగుతున్నారు.
ఏం చీరలు ఇవాళ? ఓకే, అవును అవును,
మళ్ళీ కొత్త కొత్త డిజైన్స్తో వచ్చేసామండి.
ఓకే ఓకే,
ఇదిగోండి
మంచి colour, light purple colour.
Purple పళ్ళు మాట అండి.
Okay
ఇది ఇది పళ్ళు.
ఓకే
ఈ saree వచ్చేసరికి ఇట్లా మొత్తం saree అంతా బంచెస్.
okay okay
rate చాలా రీజనబుల్ అండి.
బ్లౌజ్ చూపించండి.
ఇదిగోండి బ్లౌజు, ఏమండి ఇదిగోండి saree వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఓకే, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజెస్ వస్తున్నాయి కదా. ఓకే
ఇది మనకి ఇంకా పేటెంట్ అండి. మన క్వాలిటీ మన రేటు ఎవరు ఇవ్వలేరు.
ఓకే,
అది ఇది ఇది కంప్లీట్ పవర్ లూమ్ అండి.
ఓకే ఓకే,
ఇదిగోండి మళ్ళీ హ్యాండ్లూమ్ కాదండి ఇదే. ఇది కంప్లీట్ వీవింగ్ అండి, ప్రింటింగ్ కాదు.
అవును, చూపించండి, ఇలాగ ఓపెన్ చేసి చూపించండి.
ఇది కంప్లీట్ వీవింగ్.
మీరు ప్రింటింగ్ అనుకుంటారు.
ఇదిగోండి ఇది కంప్లీట్ వీవింగ్, వీవింగ్.
ఓకే ఓకే
ఇదిగోండి వీవింగ్.
ఓకే, ఎంతండి ఇది?
రేట్ చెప్తే ఏంటి ఎంత ఎంత రేటా అంటారేమో మీరు.
ఎంత రేటానా, ఇంతే రేటానా అంట.
అదేనండి ఇంతే రేటా అని.
ఓకే.
ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అండి.
ఆహాహాహా!
థర్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే. హుహు. ఇది కూడా కలర్స్ బాగున్నాయండి. మంచి ఏంటంటే పేస్టల్స్‌లో వచ్చినాయి.
అవునండి,
ఈ ఫ్లవర్స్ వల్ల లుక్ కూడా బాగా వచ్చింది. ఈ రోజెస్ వల్ల లుక్ బాగా వచ్చింది.
అవును, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్.
యాక్చువల్‌గా ఇది కాంబినేషన్స్ సెట్ చేసే వాళ్ళని చెప్పుకోవాలండి.
మరి మరి వ్యూవర్స్ గొప్పదనం ఉన్నది.
ఆ! అదే అంటున్నాను నేను.
మన వ్యూవర్స్కి అందుకే ఎప్పుడు సపోర్ట్ చేయాలి మంచిగా.
అందుకే అసలు ఎంత బాగుందో.
Thirteen hundred, only thirteen hundred.
హ్మ్.
ఇదిగోండి మొత్తం ఫైవ్ కలర్స్ అండి.
Okay. Okay.
Five colours double seats ఉన్నాయన్నమాట.
ఆహాహా!
ఇంకా డబల్ సీట్ మన కలర్ ఎందుకు చూపించడం, టూ టూ వచ్చినాయన్నమాట.
ఆహా! అంటే టూ టూ వచ్చినాయా? Okay. Okay. హ్మ్.
Five colours thirteen hundred,
okay. Thirteen హండ్రెడా? చాలా తక్కువ.
only thirteen hundred.
బాగున్నాయి చీరలు కూడా.
థర్టీన్ హండ్రెడ్లో మంచి ఇంకొక డిజైన్ అండి.
హ్మ్. హుహు.
అంటే మనం రెగ్యులర్గా అమ్మేది ఇది కూడా, ఇది కూడా బాగా అడుగుతున్నారు. ఇదిగోండి
అలా పెట్టండి. ఓకే.
ఇదిగోండి పళ్ళు, saree అంతా లోటస్ డిజైను.
ఆహాహా! ఎంత క్లాసీ లుక్ ఉంటాయండి sarees ఇవి.
మరి తక్కువ
నేను అందుకే నాకు నచ్చి అటు సైడ్ వచ్చింది బ్లౌజ్.
తక్కువలో మంచి గెటప్ తీసుకొచ్చారండి ఇది.
ఆ! అదే అదే అందుకే నేను మీ దగ్గర ఒక ఏడెనిమిది చీరలు తీసేసుకున్నాను. నాకు ఫస్ట్ లుక్లోనే నచ్చేసి.
అవునండి, థర్టీ ఓన్లీ థర్టీన్.
చాలా కంఫర్ట్ ఉంటాయండి. క్లాత్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది.
అవునండి, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఇదిగోండి కలర్స్,
కొంచెం ఇలా ఓపెన్ చేయండి. అలా ఓపెన్ చేస్తే
థర్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే.
థర్టీన్ హండ్రెడ్లో జామ్దాని వీవింగ్ అండి.
ఆహా!
ఇది కూడా మనం రెగ్యులర్ అమ్ముతున్నాం. ఇది
కొంచెం నాలుగు మడతల మీద ఓపెన్ చేయండి. ఇప్పుడు పట్టుకోవాల్సింది. ఓకే.
ఇదిగోండి,
ఇది చూ చూడండి, ఇలా ఓపెన్ చేస్తే ఎంత లుక్ ఉందో చూడండి.
అవును అవునండి, బ్లౌజ్ అది, ఇది బ్లౌజ్, పళ్ళు, బార్డర్.
ఇది బ్లౌజ్ కదా? ఓకే. ఓకే. ఓకే.
ఇదిగోండి థర్టీన్ హండ్రెడ్లో మీకు మ్యాచింగ్స్ మారుతూ ఉంటాయండి.
ఆహా! మనకి ఏంటంటే ఈ కలర్స్ మారడమే కానీ చీర అంతా ఒకటే కలర్లో వస్తుంది.
ఆ కలర్ ఒక ఓన్లీ మ్యాచింగే మారుతూ ఉంటుందండి.
ఓకే.
ఈ ఫెస్టివల్ సందర్భంగా రోజుకో వీడియో రిలీజ్ చేసేసేయండి.
ఓకేనండి, తప్పకుండా.
రేప రేపటి నుంచి స్టార్ట్ చేసేయండి.
ఓకే. చూస్తున్నారు కదండి, మనది డైలీ వీడియో వస్తుందండి.
రోజుకో రే అంతే, డైలీ వస్తుంది, చూసుకోమనండి.
ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి స్టాక్ కూడా చాలా తీసుకొచ్చారు. ఎందుకంటే మళ్ళీ అడుగుతున్నవి రీస్టాక్ అడుగుతున్నవి మాత్రమే ఎక్కువ తీసుకొచ్చారండి. మిగతావన్నీ చాలా తక్కువ తీసుకొచ్చాము. రీస్టాక్ అడుగుతున్నది ఏంటంటే మనకి సరిపోవట్లేదు, ఎంత తెచ్చినా సరిపోవట్లేదు, అందుకని చెప్పి కలెక్షన్ అయితే చాలా తీసుకొచ్చారు.
Thirteen hundred. Next
okay.
Thirteen hundred lotus design, saree అంతా బుటీ.
Okay
ఇదిగోండి బ్లౌజ్ బుటీ థర్టీన్ హండ్రెడ్.
ఓకే ఓకే
అందులో కలర్స్ థర్టీన్ హండ్రెడ్లో ఇవన్నీ కూడా థర్టీన్ హండ్రెడ్, ఇవన్నీ కూడా థర్టీన్ హండ్రెడ్ అండి. అది కూడా నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది అయిపోయింది.
మామూలుగా లేదు.
అవును, ఇదిగోండి saree మొత్తం saree అంతా లోటస్.
ఓకే saree. Okay
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుందండి, Contrast blouse.
contrast. Okay.
Only fifteen hundred అండి అది.
ఆహాహా.
ఇందులో మీకు
మనం చాలా చీరలు అమ్మేసామండి ఇవి అయితే.
సింగిల్ కలర్ ఎల్లో మనం ఎన్ని కావాలని ఇవ్వగలం.
మళ్ళీ అడుగుతున్నారు మళ్ళా.
అందులో కలర్స్ అండి. వీటికి మాత్రం బ్లౌజ్ సెల్ఫే ఇచ్చాడండి, కాంట్రాస్ట్ రాదు దీనికి.
ఆహా.
బ్లౌజు అంటే కలర్స్కి సెల్ఫే వచ్చింది ఈసారి, కొత్తగా ట్రై చేశాడు వాడు.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ ఎట్లా వస్తుంది, చిన్న బుట్టి, చిన్న బుట్టి కాదు ఇది అండి.
అంటే ఈ కలర్కి ఒకదానికేనా అన్నిటికీనా?
ఒక్క ఎల్లోకి అయితే కాంట్రాస్టు, మిగతా ఎన్ని కలర్స్కి డిజైన్లో ఇవన్నీ కూడా సెల్ఫ్ బ్లౌజే ఇచ్చాడు.
ఓకే. ఆహాహాహా. ఓకే. ఆహాహా.
ఇదిగోండి ఇవన్నీ పదిహేను వందలు.
ఇవన్నీ పదిహేను వందలేనా? ఓకే ఓకే
ఇదిగోండి కలర్స్
ఓకే.
ఇన్ని కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్, అంతా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఓకే అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇంకొక మంచి డిజైన్ చూపిస్తాను చూడండి.
ఇది కూడా జామ్దాని వీవింగ్ లాగా ఉంది కదా?
జామ్దాని వీవింగ్ అండి.
ఓకే. దీనికి బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చినట్టున్నాడే.
ఇదిగోండి పళ్ళు, saree అంతా మొత్తం జాలు అండి, మొత్తం అక్కడక్కడ బుటీ వస్తుంది.
ఆహాహాహాహా. ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్, బార్డర్ ఇచ్చాడు, హ్యాండ్స్కి ఇచ్చాడు, బార్డర్ ఇచ్చాడండి.
ప్లేన్ ఇచ్చి హ్యాండ్స్కి లైన్స్ ఇచ్చేసరికి బాగుంది. అంటే మనకి చీరలో వర్క్ హెవీగా ఉంది కాబట్టి ప్లేన్ ఇచ్చారు.
అవును కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఓన్లీ.
ఓకే ఓకే.
చూడండి ఇంత వర్క్ ఇచ్చి
అదే అంటున్నాను.
Fifteen hundred.
Colours కూడా బాగున్నాయండి.
అన్నీ బాగుంటాయండి కలర్స్.
ప్రతి కలర్ కూడా ఏంటంటే పేస్టల్స్ ఇచ్చాడు, ఇచ్చేసరికి బాగా అనిపిస్తున్నాయి. ఇది కూడా పర్పుల్ కూడా ట్రెండింగ్ కలర్.
అవును చూడండి వైట్,
Okay ఓకే.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
అందులోనే ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే ఇంకొక డిజైన్. ఇదిగోండి.
బాగుందండి ఇది. అంటే సెల్ఫ్లో డిజైన్ మధ్యలో వచ్చేసరికి బార్డర్స్కి బ్లాక్ ఇచ్చేసరికి చాలా బాగుంది, చాలా బాగుంది.
అవును, బ్లాక్ ఇచ్చేసరికి మంచి లుక్ వస్తుందండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. ఇది బుటా బ్లౌజ్ ఇచ్చాడు.
ఆహా, బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారండి, చాలా బాగుంది.
అదే అండి,
ఇది ఫిఫ్టీన్ హండ్రెడేనా?
ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే
అందులో కలర్స్ ఇదిగోండి, అదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక, ఇదంతా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
Okay okay.
Next next లో cream total tussar base, cream base, దాని మీద బంచెస్ మాట అండి.
Cream base. ఆహా, ఓకే.
ఈ డిజైన్ మనం రెగ్యులర్ చాలాసార్లు అమ్ముతున్నాం, ఎన్నిసార్లు అమ్మినా దీనికి మంచి రెస్పాన్స్ వస్తుంది.
ఓకే, ఇది కాంట్రాస్ట్.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ అండి,
ఓకే, ఇవన్నీ కూడా మనకి క్రీమ్ బేస్డే వస్తాయి కదా?
అన్నీ క్రీమ్ బేసే వస్తాయండి.
ఓకే ఓకే.
ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
ఆహాహాహా.
అందులో కలర్స్
ఓకే, ఇంకా దీనిలో చూడాల్సిందే ఉండదు, కలర్సే సెలెక్షన్ చేసుకోవాలి.
ఏం లేదు, ఇంతే కలర్స్. ఇదిగోండి
ఓకే
సిక్స్టీన్ హండ్రెడ్ క్రీమ్ బేస్లో అండి,
ఓకే, ఇవి ఫైవ్ కలర్సా?
ఫైవ్ కలర్స్ అండి.
ఓకే, ఇంకో డిజైన్.
అందులో అందులో ఇంకొక డిజైన్ అండి,
ఇవి కూడా సిక్స్టీన్ హండ్రెడేనా?
ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడే మీకు మంచి డిజైన్. ఇది కూడా
ఇది ఎన్నాళ్ళు కట్టినా చీర అలాగే ఉంటుందండి ఇది, ఎందుకంటే అసలు ముడత రావట్లేదండి.
అలాగే ఉంటుందండి.
నేను వాషింగ్ మిషన్లో వేసి కట్టేసుకున్నా కూడా ఏమనిపిస్తలేదు.
మరి ఇంకనైతే ఇంకా మీరే మాకు నమ్మకం.
అదే అంటున్నాను నేను.
అది వాషింగ్ మిషన్లో కూడా వేసేసారు అయితే, అబ్బో సూపర్.
స్టార్టింగ్లో రెండు మూడు సార్లు చేత్తో ఉతికాను.
ఇదిగోండి సిక్స్టీన్ హండ్రెడ్.
ఓకే
ఇది పళ్ళు, ఇది border, Jamdani border.
okay Okay
Blouse వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ అండి. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి
okay okay
only sixteen hundred. ఇది కూడా క్రీమ్ బేసేనండి. ఇదిగోండి ఇలా colours
okay.
sixteen hundred. Next వచ్చేటప్పటికి ఇచ్చోండి, ఇది
ఇప్పుడు మీరు చూపించే అన్ని సిక్స్టీన్ హండ్రెడేనా?
సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే ఓకే.
కల్పవృక్ష పళ్ళు.
అబ్బో.
ఇది అసలు అలా అలాగ పెట్టిన వెంటనే అయిపోయింది మొన్న Last time.
ఆహాహాహా.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ కూడా ఎల్లో వచ్చేసరికి చాలా బాగుందండి. ఆహాహాహా. హ్యాండ్స్ కూడా బార్డర్ ఇచ్చినట్టున్నారు.
అవును అవునండి.
ఓకే.
ఇదిగోండి పళ్ళు, saree అంతా స్మాల్ లోటస్.
ఆహాహాహా.
ఇదిగోండి పళ్ళు చూసారా, కల్పవృక్ష అది.
బాగుంది, చాలా బాగా వచ్చింది.
ఇదిగోండి అందులో అంతా కూడా క్రీమ్ బేసేనండి, మ్యాచింగ్ మారుతూ ఉంటుంది.
ఆహా. ఓకే.
ఇదిగో పళ్ళు, ఇదిగో చూడండి అన్నీ ఎంత బాగున్నాయి కలర్స్.
ఇది డిజైన్ మారినట్టుంది.
అందులో మళ్ళీ డిజైన్ మారింది ఇది. అందులో అందులోనే డబల్ కలర్ వచ్చింది.
ఓకే.
ఇదిగో ఎల్లో. ఇదిగోండి అందులో కూడా అన్ని కలర్స్.
ఇవన్నీ పదహారు వందలే.
సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఇదిగోండి.
చాలా కలర్స్ ఉన్నట్టున్నాయండి.
అవునండి, డబల్ కలర్స్ వచ్చినాయి.
ఆహాహా.
మొత్తం వచ్చి five six colours.
Okay okay, double times వచ్చినాయేమో.
ఇదిగో డబల్ టైమ్స్ వచ్చినాయి.
ఓకే
కనకాంబరం, పింకు వచ్చిందండి. ఇవన్నీ వచ్చిన colours. only Sixteen hundred అండి ఇవి.
Okay okay. ఆహాహాహా.
అందులోనే ఇది ఒక డిజైన్ మనకి. ఇది ఫస్ట్లో అమ్మామండి. ఇది కూడా చాలామంది అడిగారు.
ఆహా. ఓకే.
ఇదిగోండి పళ్ళు బాగుంది.
ఓ, ఇది కూడా బాగుంది కదా.
ఇదిగోండి ఇలా వచ్చి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా కాంట్రాస్ట్.
ఓకే.
ఇదిగోండి Blouse contrast.
ఆహాహాహా. Okay okay.
అందులో కలర్స్ ఇదిగోండి సిక్స్టీన్ హండ్రెడ్. ఇవన్నీ సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
ఆహాహాహా.
నెక్స్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను మీకు. అంటే నెంబర్ ఆఫ్ డిజైన్ సిక్స్టీన్ హండ్రెడ్లో అందరికీ అందుబాటులో ఉండేలాగా మరి బడ్జెట్ కాకుండా పెట్టామండి.
అవునవును.
ఇదిగోండి హెవీ బడ్జెట్ కాకుండా.
ఓకే.
పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఆహాహాహా.
బ్లౌజ్ వస్తుంది.
ఓకే
సిక్స్టీన్ హండ్రెడ్ అండి. అందులో మీకు కలర్స్ సిక్స్టీన్ హండ్రెడ్లో ఎన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి చూసుకోండి.
కదా, బోల్డ్ డిజైన్స్ ఉన్నాయి.
Old designs sixteen hundred.
ఇదిగోండి సిక్స్టీన్ హండ్రెడ్.
ఓకే,
సిక్స్టీన్ హండ్రెడ్లో ఇది ఒక డిజైన్.
ఇది ఇంకో డిజైనా?
అవునండి
దీనికి జరీ బార్డర్ లాగా వచ్చినట్టుంది.
అవునండి, జరీ బార్డర్ వచ్చి కొంతమంది జరీ బార్డర్ అడుగుతున్నారు. ఇది లాస్ట్ టైం కూడా తెప్పించ ఫస్ట్లో, కానీ అప్పుడు చిన్న జరీ బార్డర్ వచ్చింది, ఒకటి పెద్ద జరీ బార్డర్ వచ్చింది.
ఓకే ఓకే. ఆహాహాహా.
ఇదిగోండి
ఓకే.
పళ్ళు, బార్డరు, saree అంతా ప్లెయిన్ వస్తు ప్లెయిన్ వస్తుంది.
ఆహాహా. ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ బాగా ఇచ్చారు.
అవునండి, బ్లౌజ్ అది
ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అండి, లోటస్ అండి పళ్ళు.
ఓకే.
ఇదిగోండి saree అంతా ఇట్లా వస్తుంది.
ఓకే
అందులో కలర్స్, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇటు grey, tussar tussar, off white, sandal, green, మెహ ఇది పిస్తా green, Grey colour.
okay. ఆహా. పిస్తా green. Okay,
అదొకటి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్. చూడండి మీకు సిక్స్టీన్ హండ్రెడ్లో ఎన్ని డిజైన్స్ చూపిస్తున్నాను.
చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇదిగోండి పళ్ళు, saree అంతా ఇలా బంచెస్,
ఓకే.
Sixteen hundred.
ఓ, saree అంతా దగ్గర దగ్గరకు వచ్చినాయండి.
saree అంతా అండి.
నేను దూరంగా వస్తాయి అనుకున్నాను.
లేదు లేదండి. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చాడు, బార్డర్ ఇచ్చాడు.
ఓకే. హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చినట్టున్నారు. Okay okay Okay,
sixteen hundred. చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో,
బాగుంది.
కంప్లీట్ వీవింగ్ అండి, అన్నీ కూడా కంప్లీట్ వీవింగ్.
అవునవును అవును.
ఇక అందులో కలర్స్, ఇదొక కలరు చూడండి, అన్నీ కూడా ice cream ice cream colours, ice cream colours చూడండి, అన్నీ కూడా number one colours. Sixteen
Okay.
సిక్స్టీన్లో ఇంకొక డిజైన్ ఉందండి. ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలో కన్ఫ్యూజ్లో ఉంటుంది అది. ఇదిగోండి పళ్ళు చూడండి, పళ్ళు చూడండి ఎంత అందంగా వచ్చిందో. saree అంతా బుటి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బుటి.
ఓకే.
సిక్స్టీన్. అందులో కలర్స్ ఇవి కూడా ఐస్
ఫ్లవర్స్ కూడా, ఈ ఫ్లవర్ కూడా చూడండి భలే వచ్చింది, తబలా డిజైన్ లాగా.
అవునండి, అన్నీ కూడా ఇవన్నీ కూడా కొత్త కలర్, ఇంతకుముందు రాలేదు, డిజైన్ రాలేదు, కలర్స్ కూడా ఈ షేడ్స్ రాలేదు.
ఈ డిజైన్ రాలేదు మనకి. Colours pastel, light pastel shades.
ఇవన్నీ light pastels, ice cream colours. Sixteen.
అబ్బా, ఎన్ని వెరైటీస్ తీసుకొచ్చారండి.
అవునండి, కలర్స్
ఓకే.
పళ్ళు, saree అంతా చిన్న బుట్టి.
ఇది పళ్ళు కదా? ఓకే.
చూడండి పళ్ళు.
బా భలే ఉందండి చీర అసలు. అంటే ఈ కలర్కి ఆ మొగ్గలు భలే సెట్ అయినాయి.
అవునవునండి.
ఓకే.
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఆహాహాహా.
సిక్స్టీన్ సిక్స్టీన్లో కలర్స్ ఇదిగోండి.
ఓకే
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఫైవ్ కలర్స్ సిక్స్టీన్.
ఓకే
ఇంకో డిజైన్
ఇది ఎయిటీన్. ఇది ఇది ఒక డిజైన్లో cream cream base.
ఎయిటీనా?
Okay.
ఇది ఒక కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్.
Blouse అండి కాంట్రాస్టా?
ఇదిగో చూపిద్దామండి లాస్ట్లో.
Okay okay
ఇదిగోండి, ఇదిగో ఇవన్నీ కాంట్రాస్ట్.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఓకే ఓకే
ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఓకే ఓకే.
ఇక దీనికి వచ్చేటప్పటికేమో ఆ కలర్, దానికి వచ్చేటప్పటికి అది వస్తుంది.
ఈ కలర్ వచ్చింది, దీనికి గ్రీన్ వచ్చింది. అదేలే మనకి దీని కలర్ని బట్టి.
సిక్స్టీన్.
ఇప్పుడు నెక్స్ట్
తర్వాత ఎయిటీన్కి వచ్చేద్దామండి.
అవన్నీ అయిపోయింది.
ఇది కూడా కొత్త డిజైన్లా ఉంది.
కొత్త డిజైన్ అండి,
అదే ఇంతకుముందు చేయలే మనం.
చేయలేదండి.
ఓకే.
ఎయిటీన్. ఇదిగోండి పళ్ళు, saree అంతా మీకు బుటీ.
ఈ బాగున్నాయండి, ఈ కాన్సెప్ట్ బాగుంది. ఈ saree అంతా బుట్టి వచ్చింది చూడండి, చాలా బాగుంది.
అవునండి, సింపుల్ బుటీ, పళ్ళు గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేది కాంట్రాస్ట్.
ఓకే. ఓకే.
ఎయిటీన్ హండ్రెడ్ అండి అది.
ఆహాహాహా. ఓకే.
ఇదిగో అందులో కలర్స్ ఒకటి, రెండు, మూడు, ఎయిటీన్. దాంట్లో ఇది ఒక మళ్ళీ స్టైల్ అండి ఇది ఎయిటీన్లో.
ఆహా.
ఇదిగోండి, అవునండి, పళ్ళు, saree అంతా చిన్న బుటి చూడండి.
ఇది కూడా కొత్త డిజైనా? బాగా వచ్చిందండి.
అన్ని అన్ని కొత్త షేడ్స్ వస్తాయండి అందులో.
అవునవును, షేడ్స్ కొత్తవి ఉన్నాయి, డిజైన్స్ కూడా కొత్తవి తీసుకొచ్చినట్టున్నారు.
కొత్తగా ఉన్నాయి. ఎయిటీన్ అండి.
ఓకే. బ్లౌజు.
బ్లౌజ్ అందులో కలర్స్ ఒకటి, అన్నీ కూడా మంచి మంచి షేడ్స్.
ఓకే. అవును.
ఎయిటీన్లో చూడండి, ఇది ఇంకా నెంబర్ వన్ డిజైన్.
జాందాని
మొత్తం ఫుల్ జాల్ అండి, Full weaving.
ఆహాహాహా. Okay.
ఇదిగోండి
ఆహా.
కంప్లీట్ ఎయిటీన్. ఇది కూడా ఎయిటీనే, ఫుల్ వీవింగ్ వచ్చినా కూడా.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ ఇది ఎయిటీన్.
ఓకే,
ఇందులో కలర్స్ ఇదిగో ఒకటి, చాలా బాగుంటాయండి షేడ్స్ అన్నీ కూడా మంచి షేడ్స్ వచ్చాయి.
షేడ్స్ బాగున్నాయండి.
ఎయిటీన్, ఇవన్నీ ఎయిటీన్, ఇవన్నీ కూడా ఎయిటీన్ అండి.
ఓకే ఓకే,
నెక్స్ట్ ఎయిటీన్లో ఇంకొక డిజైన్ ఇస్తా. ఇది ఒక డిజైన్ అండి. ఇది ఇదిగోండి పళ్ళు,
బాగుంది.
saree, saree అంతలా బంచెస్ వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
చూడండి ఎంత అందంగా ఉందో. కంప్లీట్ saree అంతా ఇలా బూటీస్. ఎయిటీన్ హండ్రెడ్ చూడండి ఏమొస్తుందండి అసలు చూడండి.
చాలా అసలు చూడడానికి కూడా ఎంత బాగుందో చూడండి చీర.
అందులో మీకు కలర్స్
ఎయిటీన్ హండ్రెడ్ కదా ఇది కూడా.
eighteen hundred, eighteen, eighteen, eighteen ఇవ్వండి షేడ్స్.
okay ఓకే,
ఇందులో ఇంకో కొత్త డిజైన్ అనేది. ఈసారి మంచి డిజైన్స్ తెప్పించాం అన్నీ కూడా.
అవును, చాలా వచ్చినాయి డిజైన్స్. మనం ఎప్పుడు చేసేదానికంటే ఎక్కువ కలెక్షన్ వచ్చింది.
ఒక అవునండి.
ఓకే,
ఇది పళ్ళు, ఇది ఓన్లీ సిక్స్టీన్ అండి, మధ్యలో వచ్చింది ఇది.
ఓకే ఓకే, పర్లేదు చూపించేయండి, పర్లేదు చూపించేయండి.
అదే పర్లేదు కదా, సిక్స్టీన్ ఇది.
ఓకే
ఇదిగోండి చాలా బాగుంది, ఓన్లీ సిక్స్టీన్, చాలా అందంగా ఉంది.
ఓకే, చాలా చాలా బాగుంది.
అందులో కలర్స్ సిక్స్టీన్లో సిక్స్టీన్ ఇది వచ్చేసింది కదా
ఆహా,
చూడండి అది.
భలే ఉందండి చీర.
అవునండి,
అంటే నేను ప్రతిసారి అంటున్నానని కాదు, చూస్తుంటే తెలుస్తుంది, అనకుండా ఉండలేకపోతున్నాం.
అవును పదిహేను వందలు అండి ఇది.
చూడండి, అందులో అదొకటి, ఇదొకటి.
ఓకే.
Fifteen hundred. ఇదిగోండి, చాలా బాగుంది బ్లౌజ్.
ఓకే.
ఓకే అండి, ఇవన్నీ కూడా అదే కలర్.
పది ఎంత అన్నారు?
Fifteen hundred fifteen hundred.
Fifteen hundred. Okay
ఇదిగోండి, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా, డిఫరెంట్గా ఉన్నాయి.
oh okay
ఇది కూడా మనం రెగ్యులర్గా అమ్మేదే.
ఓకే okay ఓకే
ఇదిగోండి పళ్ళు,
ఓకే.
saree అంతా బుటీస్ బంచెస్.
ఆహాహా.
ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి blouse, contrast blouse, two thousand అండి.
Contrast colour. Okay okay. Two thousand?
ఇదిగో అందులో కలర్స్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, రెండు వేలు అండి.
ఆహా. ఓకే. ఓకే.
టూ థౌజండ్లో ఇది ఒక డిజైన్. ఇది కూడా మనం రెగ్యులర్గా అమ్మేది. ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇదిగో అందులో కలర్స్, కార్నర్ బుట్ట అండి.
ఇవి కూడా రెండు వేలేనా?
టూ థౌజండ్ అండి.
ఓకే ఓకే.
అందులోనే ఇది ఒకటి అండి. ఇది కూడా టూ థౌజండ్.
ఆహా.
ఇది కూడా టూ థౌజండ్.
ఇది కూడా డిజైన్ వేరేమో.
డిజైన్ ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే. ఓకే ఓకే. ఆల్రెడీ ఇంతకుముందు వచ్చిన డిజైన్ అది.
వచ్చిందండి ఇది పళ్ళు, saree, Two thousand.
ఓకే okay.
Next వచ్చేటప్పటికి ఇదండి లాస్ట్ బట్ లీస్ట్. ఇది అందరూ మనకు రెగ్యులర్గా అడుగుతున్న వాళ్ళది.
ఆహా.
ఈ ఫారెస్ట్ డిజైన్ కానీ చాలా తక్కువ వచ్చినాయి.
ఆహాహాహా.
ఇదిగోండి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
ఓ భలే ఉందిగా. ఆహా, చీర అంత వచ్చిందా?
చీర అంతా టూ థౌజండ్ టూ హండ్రెడ్.
ఎంత బాగుందో, చాలా బాగుంది అసలు.
అదండి.
ఓకే.
అందులో కలర్స్ అండి. ఒకటి, రెండు, మూడు, ఒకటి, నాలుగు, four colours. Two thousand two హండ్రెడ్లో బ్లౌజెస్ కాంట్రాస్ట్ అండి.
బ్లౌజెస్ కాంట్రాస్టేనా?
చూద్దాం, రాలేదా కాంట్రాస్ట్ రాలేదా
రాలేదండి, కాంట్రాస్ట్ రాలేదు. సెల్ఫ్ వచ్చినట్టుంది.
చూద్దామండి. సెల్ఫే ఇచ్చాడు,
సెల్ఫ్ ఇచ్చేసి కింద హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చినట్టున్నాడు.
బార్డర్ ఇచ్చాడు అండి. అది
మొత్తమే విప్పకండిలే, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఇదిగోండి ఇదిగోండి బ్లౌజ్
జస్ట్ అలా చూపించండి. ఇది బ్లౌజ్ కదా, అంటే మనకి saree అంతా వర్క్ వచ్చేసరికి అలా ఇచ్చాడనమాట.
వర్క్ వచ్చింది కాబట్టి సెల్ఫ్ ఇచ్చేసాడు ఇచ్చాడు.
అవును.
ఇదిగోండి టూ థౌజండ్ టూ హండ్రెడ్లో ఇది ఒకటి అండి, కంప్లీట్ క్రీమ్ బేసు.
ఆహాహాహా. ఆహా.
ఇది మ్యాచింగ్ మారుతూ ఉంటుందండి బ్లౌజ్. ఇది ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్.
ఓకే ఓకే. ఆహా.
అందులో కలర్స్ అండి,
ఓకే.
ఇదొకటి ఇదొకటి ఇదొకటి
ఓకే.
ఇదొకటి. ఇవన్నీ కూడా ఇక్కడ ఏ వస్తుందో బ్లౌజ్ అదే వస్తుంది.
ఆహాహాహా. ఓకే okay okay okay.
ఇక్కడ ఇక్కడ మ్యాచింగ్ ఏం వస్తుందో అదే వస్తుంది అండి. అది Two thousand two hundred.
Sarees Ponduru Chanderi sarees అయితే ఎన్ని వెరైటీస్ చూపించారో అన్నీ కూడా బాగున్నాయి. చాలా క్లాసీ లుక్ ఉన్నాయండి sarees అన్నీ కూడా. ఇందులో ఎనీ ఫైవ్ sarees పర్చేస్ చేసుకుంటే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఈ ప్రైసెస్కి అయితే మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవండి, ఎందుకంటే మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి ఇంత తక్కువ ప్రైసెస్లో అయితే ఇస్తున్నారు. సో చూసారు కదండి, ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.